Telugu Desam party వ్యవస్థాపక అధ్యక్షులు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయ నందమూరి తారక రామారావు 102వ జయంతి పురస్కరించుకుని KPHB 114 డివిజన్ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో JNTU circle NTR విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం KPHB మూడో ఫేజ్ రమ్య గ్రౌండ్ వద్ద NTR విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. కేక్ కట్ చేసి స్వీట్లు, మజ్జిగ, పాల ప్యాకెట్లు పంపిణీ చేశారు. వసంతనగర్, బాలాజీనగర్ కాలనీలో NTR విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మల్కాజ్గిరి పార్లమెంట్ హడక్ కమిటీ సభ్యురాలు ఉప్పల పద్మా చౌదరి, డివిజన్ సీనియర్ నాయకులు షేక్ సత్తార్, అట్లూరి దీపక్, శివ సత్యనారాయణ, వాసిరెడ్డి లక్ష్మీనారాయణ, చిరుమళ్ళ ఉమా, సుబ్బారావు, కొల్లూరి శ్రీనివాస్, కాకర్ల గోపీకృష్ణ, జాస్తి రమాదేవి, రేఖ, ఆదిలక్ష్మి, మదన్ మోహన్, కిషోర్ కేతినేని, KVR Chowdary, అన్నే శాస్త్రి, చెరుకూరి రవి ప్రసాద్, అట్లూరి ప్రవీణ్, సాయి కుమార్, వీరమాచనేని సాయి తదితరులు పాల్గొన్నారు.
KUKATPALLYNEWS, మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.